అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G news global. మీరు ఏం చేయరు అంటే సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు దీన్ని పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడుర్రి. స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఎక్కడ నామినేషన్ వేయాలి, మీ గ్రామ పంచాయతీ ఏంది అనే దాని మీద పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. నామినేషన్ టైంలో మీరు ఇబ్బందులు పడకుండా నేను మంచి కంటెంట్ మీకు చేస్తున్నా, దీన్ని ఆదరించండి, ఓ 500-600 మందికి షేర్ చేయండి. అదేవిధంగా మీరు స్కిప్ చేయకుండా చూడండి. రైట్, అయితే ఇప్పుడు స్థానిక ఎన్నికలలో సర్పంచ్ మరియు వార్డు మెంబర్ ఎన్నికలలో ఇప్పుడు ఏం చేసిర్రు అయ్యా అంటే కొంచెం మ్యాన్ పవర్ తక్కువ ఉన్నా అని చెప్పి ప్రభుత్వం వాళ్ళు కొన్ని క్లస్టర్గా విభజించారు. ఈ కాటారం మండలానికి 24 గ్రామ పంచాయతీలు ఉంటే 210 వార్డు మెంబరు అభ్యర్థులు ఉన్నారు. అయితే ఇక్కడ 9 క్లస్టర్లుగా విభజించి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 3 గ్రామ పంచాయతీలను పెట్టి ఆ క్లస్టర్లనే నామినేషన్ వేయాలని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసారు. అయితే ఏ గ్రామ పంచాయతీ ఎక్కడ వేయాలి, ఏ క్లస్టర్లో వేయాలి అనే దాని మీద పూర్తి డీటెయిల్స్ మేము చెప్తా. ముందు ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక 10 మందికి షేర్ చేయండి. రైట్, ఇక మొదటిది వచ్చేసి దామరకుంట క్లస్టర్. దామరకుంట క్లస్టర్లో ఎవరెవరు గ్రామ పంచాయతీ వాళ్ళు నామినేషన్ వేయాలి అయ్యా అంటే దామరకుంటకు సంబంధించిన గ్రామ పంచాయతీ వాళ్ళు వేయాలి, గుండ్రాత్పల్లికి సంబంధించిన గ్రామ పంచాయతీ వాళ్ళు అక్కడ నామినేషన్ వేయాలి. సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్పను నేను, లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు ఫోన్ చేసి అడగవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను పూర్తి కంటెంట్ మీకు చెప్పే పని చేస్తా. రైట్, ఇక రెండోది విలాసాగర్ క్లస్టర్. విలాసాగర్ క్లస్టర్లో ఎవరెవరు నామినేషన్ వేయాలయ్యా అంటే విలాసాగర్ గ్రామ పంచాయతీ వాళ్ళు, గంగారు గ్రామ పంచాయతీ వాళ్ళు, ధర్మసాగర్ గ్రామ పంచాయతీ వాళ్ళు. ఈ 3 గ్రామ పంచాయతీ వాళ్ళు ఎక్కడ వేయాలయ్యా అంటే విలాసాగర్ క్లస్టర్లో వేయాలి. ఇక మూడోది రేగులగూడెం గ్రామ పంచాయతీ క్లస్టర్. అది రేగులగూడెం క్లస్టర్లో ఎవరెవరు నామినేషన్ వేయాలయ్యా అంటే రేగులగూడెం గ్రామ పంచాయతీ వాళ్ళు, శంకరంపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు ఇద్దరు కలిసి అక్కడ నామినేషన్ వేయాలి. ప్రధానంగా సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులే వీళ్ళు నామినేషన్ వేయాల్సింది. వేరేటోడు పోయి ఉత్తగానే నామినేషన్ వేసారు, అదేదో ఏమో చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. ఇక నాలుగో క్లస్టర్ వచ్చేసి దన్నవాడ క్లస్టర్. దన్నవాడ క్లస్టర్లో ఏ ఏ గ్రామ పంచాయతీ సర్పంచులు అదేవిధంగా వార్డు మెంబర్లు వేయాలయ్యా అంటే దన్నవాడ, గుమ్మలపల్లి, ఆదివారంపేట, ఈ 3 గ్రామ పంచాయతీలు పోయి దన్నవాడల మీరు నామినేషన్ వేయాలి. ఇక ఇంకొకటి వచ్చేసి కాటారం, ఇది ఆరోది. కాటారంలో ఎవరు ఏ గ్రామ పంచాయతీ వాళ్ళు వేయాలయ్యా అంటే ఓన్లీ కాటారం గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాటారంలో వేయాలి. ఇతర వాళ్ళు వచ్చి కాటారంలో వేస్తే అది తిరస్కరిస్తారు. రైట్. ఇక ఏడోది వచ్చేసి ఏందయ్యా అంటే చిదినపల్లి క్లస్టర్. చిదినపల్లి క్లస్టర్గా డివైడ్ చేసి కొన్ని గ్రామ పంచాయతీలు ఇలా ఇంక్లూడ్ చేసిర్రు. ఏదేది అయ్యా అంటే చిదినపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు వేయొచ్చు, ప్రతాపగిరి గ్రామ పంచాయతీ వాళ్ళు, నస్తూర్పల్లి కూడా చిదినపల్లి క్లస్టర్లోనే కలిపిర్రు. అంటే చిదినపల్లి వాళ్ళు వేయాలి, ప్రతాపగిరి వాళ్ళు వేయాలి, నస్తూర్పల్లి వాళ్ళు వేయాలి. ఈ ముగ్గురు పోయి చిదినపల్లి క్లస్టర్లోనే వేయాలి. ఇక ఎనిమిదోది వచ్చేసి, ఎనిమిదోది మనకు చింతకాని క్లస్టర్. చింతకాని క్లస్టర్లో ఏ ఏ గ్రామ పంచాయతీ వాళ్ళు అక్కడ నామినేషన్ వేయాలయ్యా అంటే చింతకాని గ్రామ పంచాయతీ వాళ్ళు వేయాలి, బయ్యారం వాళ్ళు వేయాలి, ఇబ్రాహీంపల్లి వాళ్ళు కూడా చింతకాని పోయి నామినేషన్ వేయాలి. సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు గుర్తుంచుకోండి. రైట్. ఇక లాస్ట్ తొమ్మిదోది. తొమ్మిదోది ఏంటిది? కొత్తపల్లి క్లస్టర్. కొత్తపల్లి క్లస్టర్లో ఎవరెవరు వేయాలయ్యా అంటే కొత్తపల్లి, మేడిపల్లి, మద్దులపల్లి, అంకుశపూర్, ఈ నలుగురు పోయి కొత్తపల్లి క్లస్టర్లో మీరు నామినేషన్ వెయ్యాలి. ఇందులో 4 పెట్టిండు, కొత్తపల్లి, మేడిపల్లి, అంకుశపూర్, అదేవిధంగా మద్దులపల్లి. ఈ నాలుగిటిని ఇందులో ఇంక్లూడ్ చేసిండు. ఇంక్లూడ్ చేసి క్లస్టర్ల వారీగా డివైడ్ చేసి వీళ్ళు నామినేషన్ స్వీకరణ జరుగుతున్నది. గుర్తుపెట్టుకోండి, 24 గ్రామ పంచాయతీలు, 210 మంది వార్డు మెంబర్సు, 9 క్లస్టర్లుగా డివైడ్ చేసి ఇక్కడ ఏ గ్రామ పంచాయతీ వాళ్ళు ఎక్కడ వేయాలో పూర్తి డేటా మన స్థానిక ఎంపీడీఓ గారు అడ్లూరి బాబు గారు పేపర్ ప్రకటన ఇచ్చారు. దాని మీద మేము అనాలిసిస్ చేసి ఇలా రాసుకొని మీ అభ్యర్థన మేరకు మేము మీకు పూర్తిగా వివరించి చెప్పడం జరుగుతున్నది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి వాట్సాప్ పెట్టండి, ఓ 10 మందికి షేర్ చేయండి. సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు ఈ వీడియో చూడండి.